మన వెంకటాపురం మండల కేంద్రంలో గోండ్వాన సంక్షేమ పరిషత్తు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష ఐదో రోజుకి చేరుకున్నటువంటి దీక్షలకు పూర్తిగా ఆదివాసీ సంక్షేమ పరిషత్తు రాష్ట్ర కమిటీ తరఫున మద్దతు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఆదివాసులు అనేటువంటి వాళ్ళు ఈ ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉన్నటువంటిది మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడైనా కూడా ఆదివాసులు నిర్వహి నివసించే హక్కు అనేది రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుగా మరి మినీ రాజ్యాంగంలో ఉన్నటువంటి రాసినటువంటి హక్కు. ఆ విధంగానేటువంటిది సుమారుగా అయినటువంటిది కొమరం భీం కాలనీ మరి నిర్మించుకొని అక్కడ ముప్పై సంవత్సరాలు నివసిస్తున్నటువంటి మరి ఆదివాసులు మన ఆదివాసులు వాళ్ళు సాగు చేసుకొని మరి ప్రభుత్వం ఉన్నటువంటిది ఉన్నటువంటి భూమిని ఇప్పుడున్నటువంటి గిరిజనేతరులు ఎవరైతే ఉన్నారో వలస గిరిజనేతలు కానీ స్థానిక గిరిజనేతలు అందరూ కూడా మరి ఆదివాసుల మీద దాడి చేసి ఆదివాసులకు చెందకున్నటువంటి భూమిని లాక్కోవడానికి మరి గిరిజనటువంటి రాజకీయ పార్టీలు కూడా గిరిజనేతరులకు కొమ్ము కాసి మరి కావాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లను అండబెట్టుకొని వీళ్ళని తరిమేయడానికి చూస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఉన్నట్టు వాళ్ళు ముప్పై సంవత్సరాలు సాగు చేస్తున్నటువంటి భూమిని వాళ్ళకి హక్కు కల్పించి వాళ్ళకి పట్టాలన్నటువంటి ఇవ్వాలన్నటువంటిది ప్రధానమైనటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనటువంటి మరి ఐదో భూభాగం ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే చట్టాలు ఉన్నటువంటిది హక్కులు కల్పించారో దాని ప్రకారంగా అయినటువంటిది మరి తహసీల్దార్ అటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించి దాన్ని.